నీ భార్యపై పంతాన్ని కాదు, ప్రేమను చూపాలి. ప్రేమను చూపించు, తిరిగి నీకు అంతులేని ప్రేమ అందిస్తుంది నీ భార్య. నీ భార్య నువ్వు అడగకుండానే నీ దారిలోకి వస్తుంది. ఎవరినైనా సరే మన దారిలోకి తెచ్చుకోవాలి అంటే వారిపై చూపించాల్సింది అజమాయిషీ కాదు, అధికారాన్నో కాదు, గర్వాన్నో కాదు, ప్రేమని. ప్రేమని మాత్రం చూపించండి. ఇక ప్రేమ చేయలేని పనంటూ ఏదీ లేదని గుర్తుంచుకోండి. కొన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్యకు ఏం కావాలో ఏం వద్దో అని, ఎప్పుడు కావాలో ఎప్పుడు వద్దో అని కూడా అర్థం చేసుకోలేని భర్తలు కొందరు ఇంకా ఉన్నారు. దానికి వారు చెప్పే సమాధానం ఏంటి అంటే, ఆడదాని మనసు అస్సలు అర్థం కాదు అని. భార్యతో తప్పుగా మాట్లాడేవాడు, అలాగే భార్యను చులకన భావంతో చూసేవాడు జీవితంలో ఎప్పటికీ అభివృద్ధిలోకి రాలేడు. ఇది అక్షర సత్యం. ఒక వివాహమైన స్త్రీని ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మర్యాద, గౌరవం ఇంకా ప్రేమ ఎవరు చూపించినా చూపించకపోయినా సరే, తన భర్త ప్రేమ ఉంటే సరిపోతుంది, సంతోషంగా జీవిస్తుంది ఆ యొక్క భార్య. ఒక స్త్రీకి కావాల్సింది కేవలం తన భర్త యొక్క ప్రేమ మాత్రమేనని గుర్తుంచుకోండి. ఒక భర్త తన భార్యకు ఇవ్వగలిగే గొప్ప బహుమతి ఏంటో తెలుసా? అతని యొక్క సమయం, అలాగే అతని యొక్క ప్రేమ. ఇంతకు మించి గొప్ప బహుమతి భార్యకు ఏదీ లేదు. ఒక స్త్రీ ఏదీ కోరదు కూడా. ఒక ఆడదాని అమాయకత్వాన్ని ఎవరైతే వారి అవసరాలకు వాడుకుంటారో ఇప్పుడైతే వాళ్ళు గెలవచ్చు, కానీ ఏదో ఒక రోజు వారు తప్పకుండా తగిన శిక్షను ఖచ్చితంగా అనుభవిస్తారు. వారు ఆడవారైనా మగవారైనా సరే వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్పే తీరుతుంది. చూస్తూ ఉండండి, వారి పాపం పండే రోజు తప్పక వస్తుంది. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉన్నాయో, పట్టుకుంటే మనతోటే ఉండిపోయేవి కూడా అంతకు మించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, ఇంకేమైనా కూడా ఆలోచించండి. మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితాంతం కూడా నిన్ను ప్రేమించేది ఒక్క భార్య మాత్రమే. అలాంటి భార్యను ఆనంద పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం పెట్టకండి. అందరికీ నీ విలువ అవసరం తెలీదు. నువ్వు కావాలి అనుకున్న వారికి మాత్రం నువ్వేంటో తెలిస్తే సరిపోతుంది. మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందం ముందు స్వర్గం కూడా చిన్న చిన్నదే అవుతుంది. కాదంటారా?
నిజమే, అమ్మ చనుబాలు తాగే సమయంలో మీరు అతన్ని ఎంత తన్నినా తను నవ్వుతూ మీ ఆకలి బాధను తీర్చి తను సంతోషిస్తుంది అమ్మ. మీరు ఏమి చెప్పకపోయినా తను అన్నీ అర్థం కూడా చేసుకుంటుంది అమ్మ. మీ జీవితంలో కలిగే కఠిన పరిస్థితులనే విషాన్ని తను తాగి మీకు సుఖమనే ఒక అమృతాన్ని ఇస్తుంది అమ్మ. ఈ జీవితంలో మీరు ఏం చేసినా తల్లి రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేరు. ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీరు మీ ఎదుగుదలలో, ఆనందంలో, మీకు కలిగే సుఖాలలో మనస్ఫూర్తిగా అమ్మని స్మరించుకోండి. అర్థమైందా అమ్మకున్న విలువేంటో? ఈ జీవితంలో ఏదైనా పొందాలి అంటే ఆలోచన ఇంకా పని చాలా అవసరమవుతుంది. కానీ కేవలం ఆలోచనతో లేక కేవలం పని చేయటంతోనే మీరు కోరుకున్నది నెరవేరుతుందా? నెరవేరదు. కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, పని చేయరు. ఇక దానివల్ల వారు కోరుకున్నది ఎప్పటికీ నెరవేరదు. ఇంకొంతమంది ఏమీ ఆలోచించకుండా పని చేస్తూనే ఉంటారు. ఇక వారు కూడా కోరుకునేది ఎప్పటికీ నెరవేరదు. గుర్తుంచుకొని నడుచుకోండి. ఆలోచన అలాగే పని సరిగా వీటిని అనుసరిస్తే ఖచ్చితంగా మీరు కోరుకునేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఏం చేయాలి అనేది మనకు అర్థం కానప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, కేవలం ఎదురు చూడటం మాత్రమే. అప్పుడు ప్రత్యర్థి ఏదో ఒకటి చేస్తాడు. అప్పుడు మనకి మన ఒక మార్గం అనేది కలుగుతుంది. అలాగే ఆలోచన కానీ రెండు మనకు స్పష్టమవుతాయి. ఇక అప్పుడు మనం ముందుకు వెళ్ళొచ్చు. జీవితంలో ఎప్పుడైనా విజయాన్ని పొందేటప్పుడు అహంకారంతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది మీరు పొందిన విజయాన్ని మీ దగ్గర ఎక్కువ కాలం అహంకారం నిలవనివ్వదు. ఇక మీరు ప్రేమించారనుకోండి, ఇక అప్పుడు మీ నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను అనేది మనంగా మారకుండా మనల్ని కట్టిపడేస్తుంది. పొగతో నిప్పు, దుమ్ముతో అద్దం, ఉల్బంతో గర్భస్థ శిశువు కప్పబడి ఉన్నట్లుగా జ్ఞానం మాయతో కప్పేసి ఉంటుంది. అద్దం మురికి పడితే ఎలాగైతే తన ప్రకాశాన్ని కోల్పోతుందో మనం కూడా అలాంటిదే. ఆ ఆకర్షణలనే మాయపొరలు మనసుని కమ్మి కమ్మేస్తాయి. మనం కర్తవ్యాన్ని విస్మరిస్తాం. ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేకపోతాం. విచక్షణ శక్తి, ఆలోచించే గుణం, బుద్ధి వికసించిపోతాయి. ఇక భవిష్యత్తు బాగుపడుతుంది. ఎవరైతే నిత్యం నడుస్తూ ఉంటారో వారికి కలిగే గాయాలవుతాయి. ఎవరైతే అలా నడుస్తూ ఉంటారో వారు తమ లక్ష్యం వరకు ఖచ్చితంగా చేరుకొని తీరుతారు. అందుకోసం జ్ఞాపకం ఉంచుకోవాలి. జీవితం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు కర్మను చేస్తూనే ఉండాలి.
అప్పుడే అనుకున్న గమ్యాన్ని తప్పకుండా చేరగలం. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో సంతోషంగా ఉండాలంటే ముఖ్యంగా మన అనుకున్న వారిని సంతోషపెట్టడం, అంతేకాకుండా మనల్ని నమ్ముకొచ్చిన వాళ్ళని ఆనందంగా చూసుకోవటం. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.